నేను ఉన్నాను గురుగా అభివృద్ధి దాటిలో నడిపిస్తాను ఎదురు కదా

ఈరోజు గుడివాడ ప్రజల తరఫున తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా తెలుగు ఎన్డిఏ ఎన్డీఏ బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను ఎమ్మెల్యే పొజిషన్కి నామినేషన్ వేశాను ఈరోజు అశేషంగా వచ్చిన నా గుడివాడ ప్రజానికానికి చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను ఇది మన విజయం ఈరోజుతోనే తేలిపోయింది మన కోసం మనం ఇంత పెద్ద ఎత్తున అందరూ తరలివచ్చి మన విజయాన్ని ప్రపంచానికి చూపించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు గుడివాడ చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది రోడ్లు లేవు నీళ్ళు లేవు డ్రైనేజ్ లేదు ఉద్యోగాలు అయితే చెప్పాల్సిన అవసరమే లేదు ఇంత దారుణమైన పొజిషన్లో మన ఇరవై ఏళ్ళుగా ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే మన మన కళ్ళని మన కళ్ళని మూసి కళ్ళ గంతలు కట్టి అంతా ఏదో అభివృద్ధి చేస్తా అన్నట్టు చెప్పుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాడు ఇది ప్రజలు అందరూ గమనించారు అందుకే ఈరోజు అందరూ మా తరపున మీరు ముందు నడవండి మీతో పాటు మేము నడుస్తామని చెప్పి ప్రతి ఒక్కరూ వచ్చారు ఈరోజు చూస్తే గుడివాడ మొత్తం ఒక్క ఈ ఆర్డీఓ ఆఫీస్ ఏరియా తప్పితే ఎక్కడ చూసినా కానీ ప్రజలు వాళ్ళ బాధలు ఈరోజుతో తీరతనయనే చెప్పి ఆనందంతో అందరూ దిగ్విజయంగా ముందుకొచ్చి నన్ను ఆశీర్వదించారు నన్ను ఇక్కడ దాకా తోడుకుని వచ్చి పంపించి చే చేపించుకుని నామినేషన్ వేసినామని పంపించారు మీరు అందరూ చూశారు ఈ ఎమ్మెల్యే కళ్ళబుల్లి మాటలు ఎంత దారుణం అంటే ఎదురుగుండా కనపడుతున్న నిజాన్ని కూడా అబద్ధం అని చెప్పగలిగిన ఏకైక మనిషి సమస్యల గురించి ఏమాత్రం అవగాహన లేని వ్యక్తి ఇన్ని మూడు సార్లు గెలిచి నేనేదో అధికారంలో లేను అందుకని మీకు చేయలేకపోయాను నాలుగోసారి అధికారం ఇవ్వండి నేను నేను అద్భుతంగా చేస్తాను అని చెప్పాడు సరే మరొక్కసారి ప్రజలందరూ నమ్మారు నమ్మిన ప్రజల్ని నట్టేయటం ముంచాడు ఎమ్మెల్యేనే కాదు మంత్రి అయ్యాడు బోల్డ్ అనే అవకాశాలు వచ్చినాయి గుడివాడని అభివృద్ధి చేసుకోవడానికి ఏం చేయాలో కూడా తెలియని మనిషి ఎందుకంటే రమారమి ఎనిమిది లక్షల టన్నులు ధాన్యం కొనుగోలు కొనడానికి గవర్నమెంట్ తరఫున ఆర్డర్ వస్తే ఎవరైనా కానీ ఇన్ని రోజులు గుడివాడ గుడివాడ ప్రజలందరూ ఆత్రంగా ఎదురు చూస్తున్నారు కదా వాళ్ళకి చేయాలి కదా ముందు మనకి దాంట్లో తప్పేం లేదు కదా ముందు వాళ్ళు ఉన్న ధాన్యం కొనాలి అది మానేసి ఎక్కడైతే తెలిసిపోద్ది అని చెప్పి ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరిలో నాలుగు లక్షల టన్నులు నాలుగు లక్షల టన్నులు కొన్నాడు వెస్ట్ వెస్ట్ గోదావరిలో మూడు మూడున్నర లక్షల టన్నులు కొన్నాడు ఇక కృష్ణా గుంటూరు కలిపి యాభై వేల టన్నులు మన గు మనకి కృష్ణా జిల్లా మొత్తానికి కలిపి ముప్పై వేల టన్నులు కూడా ధాన్యం వల్ల ఎంత నష్టపోయారు మీరు ఒకసారి ఆలోచించండి ఆ ధాన్యం ప్రభుత్వమే కొంటే ఏమయ్యేది వీళ్ళ ఈ రైతులందరికీ సరైన ధర దొరికేది ఆ ధర దొరకకుండా చేశాడు దీంట్లో అవినీతి కోసం కొన్ని వేల కొన్ని వేల కోట్లు అవినీతి జరిగింది దాంట్లో ప్రభుత్వం రాగానే బయటకు తీస్తాం దాంట్లో గ్యారంటీగా చెప్తున్నాను ఈ ప్రభుత్వం రాగానే ఎన్ని వేల కోట్లు అవినీతి ఓన్లీ ధాన్యంలో ధాన్యం కొనుగోలులోనే చేశారు అందరికీ తెలుసు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ చూశారు ఇదే కాదు ఇంకా అనేకమైన దారుణాలు చేశాడు జనాలు భూ కబ్జాలు పాల్గొంటాడు అంటే మంత్రి అయితే మంత్రి అయితే అధికారాన్ని భూ కబ్జాలకు వాడుతున్నాడు ఏమన్నా ఒక రోడ్డు బాగు చేయాలంటే నిధులు అక్కడి నుంచి తేవాలో తెలియదు కానీ మట్టి ఎక్కడన్నా ఉక్కుని తవ్వేయాలంటే ఎక్కడెక్కడి నుంచి తవ్వచ్చో తెలుసు తవ్వేసుకుని అమ్మేసుకుంటాం ఒక్క పుట్టగుంట చూసుకోండి ఒక్క మోటూరు చూసుకోండి అంగుళూరు చూసుకోండి ఈ ఇలా అన్ని అన్నిట్లోనూ మట్టి విపరీతంగా తవ్వేసి గోళ్ళను సంపాదిస్తాడు ఇసుక దాంట్లో అసలు చెప్పనే అవసరం లేదు ఈ అన్యాయాలన్నీ చూస్తూనే ఉన్నారు ప్రజలు అందుకోసమే ఈరోజు నా ముందు నడిచారు నాతో నన్ను నన్ను తోడుకు నోడుకుని వచ్చారు ఇక్కడ దాకా గెలిచి రమ్మని ఆశీర్వదించారు పైగా అంటాడు నేనంట అన్నారేనంట నేను అన్నారైనా అవును నువ్వు నువ్వు హైదరాబాద్ ఎలా వెళ్ళావో నేను అమెరికాలో వెళ్ళా నేను అక్కడ వ్యాపారం చేసి నలభై శాతం నుంచి యాభై శాతం ట్యాక్స్ కట్టి డబ్బులు సంపాదించుకున్నా నీలాగా ఇసుక మాఫియా గంజాయి కాసినోలు మట్టి అమ్మి ఇవన్నీ కాక ధాన్యం మీద అవినీతి చేసి నువ్వు సంపాదించిన ఎవరి డబ్బుకి ఎక్కువ వాల్యూ ఉంటుంది నాది కష్టార్జితం నీది జనాలు దోచుకుని వచ్చిన డబ్బు నేను నా సొంతగా దీంట్లోకి వచ్చి గుడివాడ బాగు చేసుకుందామని ఈసారి నీ దుర్మార్గం చేతుల నుంచి గుడివాడని రక్షించాలి ఈ ఒకే ఒక్క ఆశయంతో వచ్చాను గుడివాడిని అభివృద్ధి చేసుకోవాలనే ఆశయంతో వచ్చాను గెలిస్తే వెళ్ళిపోతానంట వెళ్ళిపోతాను గెలుస్తూ ఎందుకు వెళ్ళిపోవడానికి గెలుస్తూ ఎందుకు చెప్పండి ఒక ఎవరైనా దాన్సర్ మొన్న మీకు మీరందరూ చూశారు ఎలక్షన్ రిజల్ట్ రోజు డైరెక్ట్గా గన్నవరం ఎక్కి గన్నవరం వెళ్ళి అమెరికా ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోతానని చెప్పాడు మొన్న దాకా ఇప్పుడు కాన్ఫిడెన్స్ తగ్గింది ఓడిపోతానని డిసైడ్ అయ్యాడు అందుకని నేను గెలిస్తే వెళ్ళిపోతానని ప్రచారం మొదలెట్టాడు ఇలాంటి పిచ్చి ప్రచారానికి జనాలు పట్టలేదు దానికి తార్కాణం ఈరోజు నాకు వచ్చిన నాతో పాటు వచ్చిన ప్రజలు గుడివాడ ప్రజలు వాళ్ళే సమాధానం చెప్తారు మీకు ఇది రేపు పదమూడవ తారీఖు ఒక యుద్ధం జరగబోతుంది ఒక దుర్మార్గుడు నరకాసురుడు లాంటి వ్యక్తి మీద ప్రజల తిరుగుబాటు చేస్తున్నారు ఆ తిరుగుబాటులో నేను ముందుంటున్నాను ప్రజలతోటి నడుస్తాను నేను ఇక్కడ కార్మికుడిని చేయటానికి వచ్చాను నేను గుడివాడలో పని చేయడానికి వచ్చాను ఒక కార్మికుడిగా వచ్చాను మీతో పాటు కలిసి నడవడానికి వచ్చాను మీతో పాటు సహజీవనం చేయడానికి వచ్చాను నేను నెక్ ఈ గుడివాడ ప్రజలందరికీ ఒక మాట ఇస్తున్నాను ఈ ఐదేళ్లలో కోల్పోయిన ఇరవై ఏళ్లతోటి ఇరవై ఐదేళ్ల అభివృద్ధి నేను చూపిస్తాను ఈ రోడ్ల మీద దుమ్మెందుకు ఉండాలి నాకు చిన్నప్పటి నుంచి నాకు నాకు అర్థం కాని విషయం ఈ ఇరవై ఏళ్ళ నుంచి చూస్తున్నాను ఆకుపచ్చగా ఉండాల్సిన చెట్లు ఎందుకు దుమ్ము దుమ్ము కొట్టుకుపోయి ఉంటాయి గుడివాళ్ళలో మధ్యలో డివైడర్లు మొత్తం అంత మాసిపోయి దో దుర్మ దారుణమైన దుమ్ముతో ఎలా ఉంటాయి ఎందుకు ఉన్నాయి మన మురికాలువలు బాగుపడవా మన మురికాలువలకి మూత ఎందుకు ఉండదు సింపుల్గా మన మురికాలువ ఓపెన్ మురికాలువలు ఇంకా ఎందుకు ఉన్నాయి గుడివాళ్ళు ఏ వయసులో ఉన్నావు నేను చెప్తానమ్మా బేసిక్ మీతో మాట్లాడతాను దాన్ని కూడా చెప్పను నేను చెప్తానండి దీంట్లోంచి కొంచెం చిన్న పాయింట్స్ చెప్పాల్సిన ఉన్నా చెప్పి మీకు మీ దగ్గరికి వస్తాను ఎందుకు ఉండాలి నా గుడివాడ నేను ఈ ఐదేళ్ళ తర్వాత చూడండి మీరు రోడ్డు మీద దుమ్ము అనేది ఉండకూడదు అని పని పనిచేస్తా ఉన్నాను నేను మారుస్తాను పదివేల ఉద్యోగాలు తీసుకొస్తాను ఈ ప్రస్తుతం ఉన్న గుడివాడ పాత గుడివాడ కింద అయిపోతుంది కొత్త గుడివాడ నిర్మించాల్సిన అవసరం వచ్చేట్టుగా చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను సరైన నేలతోటి అన్నిటిలో తీసుకొచ్చి గుడివాడ ప్రజల అభివృద్ధిని నేను చూపిస్తానని చెప్పి అందరికీ ప్రమాణం చేస్తా ఉన్నాను అడగండి మీ క్వశ్చన్ అడ్డుకున్నారు మీ చేశారు ఎన్ని రకాలుగా అడ్డం పెడిన ఏమాత్రం నా దగ్గర జనాలు ఈ అరాచకమైన ప్రభుత్వం నడుస్తుంది దానికి సిద్ధపడి ఉన్నాం లాఠీ ఛార్జీలు చేస్తారా చేయండి మమ్మల్ని మమ్మల్ని అడ్డుకుంటారా ట్రై చేయండి ఆర్టీ ఛార్జ్ చేస్తే చెరిగి చెదిరిపోయారా జనం జరగరు జనాల్లో తిరుగుబాటు వచ్చింది జనాలు ప్రజలందరూ ఈ ఇలాంటి అరాచకాలని మేము సహించమని చెప్తున్నారు ఏ ఒక్కడన్నా తగ్గాడా మొత్తం మీద చూసుకోండి లాఠీ చార్జ్ ఎంతమందిని చేస్తారు ఒకళ్ళు ఇద్దరు ముప్పై ఇరవై మంది ముప్పై మంది వంద మంది రెండు వందల మంది ఐదు వందల మంది ఉండి చేస్తారు వేల మంది లక్షల మంది రోడ్డు మీదకి వస్తే ఏ అయినా లాఠీ ఛార్జ్ ఏం చేయగలరు దీంట్లో చేయగలరు ఈ ప్రభుత్వం ఇచ్చిన ఆ వాళ్ళు అడ్డుకోవడం మరి కుళ్ళు ఉంటుంది కదండి మీరే చూడండి పర్మిషన్ రోడ్లోనే వచ్చింది అక్కడి నుంచి కాల్చొస్తాయి ఓకే ఇప్పుడు దాకానేమో ఈ దీన్ని ఒక అడ్డా కింద పెట్టుకున్నారు ఇది మున్సిపల్ ఆఫీస్ని ఆ అడ్డాను తొలగించాల్సి వచ్చింది దీంట్లోంచి దాని తర్వాత వేరే చోటుకెళ్ళి అక్కడి నుంచి మొదలెట్టారు అక్కడి నుంచి మొదలెట్టినప్పుడు ఆదేశాలు వస్తాయి ఏదో ఒకటి అడ్డం పెట్టాలి ఏదో ఒకటి చేయాలి ఏదో ఏదో రక చెదరగొట్టాలి జనాలను భయపెడదాం అంతే కదా జనాలను భయపెడితే భయపడే జనాల ఈ రోజులు పోయినాయి అందరూ